కేసీఆర్ ఏం చెప్పిండే? తెలంగాణ ఉద్యమంలో ఏం చెప్పిండు? ఆంధ్ర నాయకులు ఏం మాట్లాడిండు? గజకన్న గోకన్న టక్కుటమార విద్యలతో వస్తుందని చెప్పిండు. అనడా లేదా? ఆంధ్ర నాయకులు మీ పల్లెలకి కత్తి ఆంధ్రందే పొడుస్తాడు మాత్రం తెలంగాణ వచ్చి పొడుస్తాడని చెప్పిండు. అవునా కదా? వాళ్ళు అక్రమంగా సంపాదించిన డబ్బు సంచులు నీకు పంచి ఓట్లు అడుగుతాడని చెప్పిండు. గజకన్న గోకన్న టక్కుటమార విద్యలని చెప్పిండు. ఇవాళ గజకన్న గోకన్న టక్కుటమార విద్యల్ని ఆచరించే వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ ఇవాళ అందుకనే ఇవాళ మళ్ళీ వస్తాడు. వెయ్యి రూపాయలకో రెండు వేల రూపాయలకో మన ఆత్మను అమ్ముకుంటే మళ్ళీ ఎవరొస్తారు? ఆ ప్రగతి భవన్లో కూర్చున్నది కేసీఆర్, గుర్తుపెట్టుకో. నేను అడుగుతున్నామా, ఏనాడైనా ఈ నియోజకవర్గంలో ముఖ్యమంత్రిని నాకు ఈ ఆపద ఉందని, ఈ అవసరం ఉందని ప్రగతి భవన్ పోయి కలిసిన వాళ్ళు ఒక చేతులు ఎత్తండి, ఒక్క మనిషి చేతులు ఎత్తండి. కలిసిన ముఖ్యమంత్రిని నేను చూసిన, గతంలో ఉన్న ముఖ్యమంత్రులను చూసిన నేను పొద్దున పూట నా నరసింహపేటలో ఏదైనా భర్త కనుక ఆరోగ్యం బాగాలేకపోతే, ఒక కుటుంబంలో బాధేస్తే ముఖ్యమంత్రి దగ్గర పోయి దరఖాస్తు ఇచ్చేది, అయ్యా నా భర్త ఆరోగ్యం బాగాలేదు నాకు భిక్ష పెట్టమని చెప్పి కోరుకునేటువంటి అధికారం ఉండే ఆ ముఖ్యమంత్రి స్పందించి ఒక దవాఖాన రాసేది. ఇవాళ ఆ పరిస్థితి ఉందా అమ్మా? కలిసింది ఎవరైనా? ప్రగతి భవన్లో ఉంటాడు ఆయన. చివరికి మొన్న కట్టిన సచివాలయంలో కూడా పాసులుంటే తప్ప రానియడు, గుర్తుపెట్టుకో. ఏ ప్రజల కోసం ప్రజల సొమ్ముతో కట్టిందో ఆ సచివాలయానికి రానివ్వడు ముఖ్యమంత్రి. ఉంటే ప్రగతి భవన్లో ఉంటాడు, ఉంటే ఫామ్ హౌస్ లో ఉంటాడు తప్ప ప్రజల్ని కలవని ముఖ్యమంత్రి అని ఉండాలంటే Guinness Book of World Record అంటే కేసీఆర్ మాత్రమే. మన మీద ప్రేమ లేని, మనల్ని గౌరవించని, మన సమస్యని పట్టించుకొని, మన బాధలు వినని ఈ ముఖ్యమంత్రి మనకు అవసరమా అని చెప్పడుతున్నా, అవసరమా అని చెప్పడుతున్నా.